శుభమస్తు. ఓం నమః శివాయ. కైలాస శిఖరే రమ్యే, కైలాస పర్వతం పైన ఆదిదేవుడు కొలువే ఉన్నాడు. వెళదాం, చూద్దాం. ఇంద్రాది దేవతలే ఆ స్వామిని సేవించి తరిస్తున్నారు. మానవులం మనం ఎప్పుడు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏ విధంగానైతే సనాతన ధర్మంలో పుష్కర కాలం 12 ఏళ్లకు ఒకసారి శిఖర స్నపనం నిర్వహిస్తారో, పుష్కరాలు నిర్వహిస్తామో, అదేవిధంగా 13 సంవత్సరాలకు ఒకసారి కైలాస దర్శనం చేయగలిగితే ఆ జన్మ ధన్యమైనట్లే, ఆ జీవుడికి శివానుగ్రహం సంపూర్ణంగా లభించినట్లే. అటువంటి తరుణం 2026వ సంవత్సరం, అంటే వచ్చే సంవత్సరమే. కొన్ని వందల వేల సంవత్సరాలుగా బౌద్ధ ధర్మ గ్రంథాలలో అతి రహస్యంగా ఉన్న ఈ వర్తమానం ఈ మధ్యకాలంలో విశేషంగా పరిక్రమల కారణంగా అందరికీ తెలియవచ్చింది. 2013వ సంవత్సరం అనంతరం ఇదే 2026వ సంవత్సరం వచ్చే సంవత్సరం. కైలాసం వెళదాం అనుకుంటున్నారా? ఇప్పుడే మీ పేరు నమోదు చేసుకోండి. మీరు కైలాసం వెళ్ళగలిగితే జన్మధన్యమైనట్లే. అమ్మా నాన్న ఉన్నారా? వారిని కూడా తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేయండి. కైలాసానికి ఒక్కరు వెళ్ళకూడదు, వెంట ఎవరినైనా తీసుకుని వెళ్ళాలి. ప్రతి సంవత్సరం వెళ్ళాలి వెళ్ళాలి అన్న తాపత్రయం ఉంటుంది. వెళ్ళగలమో లేదో. 13 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ అమోఘమైన అశ్వ సంబంధితమైన సంవత్సరం, అశ్వ సంవత్సరంలో హార్స్ ఇయర్ అంటారు బౌద్ధ ధర్మంలో. ఈ ఒక్క సంవత్సరం పరిక్రమ చేస్తే చాలు, 13 సంవత్సరాల పరిక్రమ చేసిన పుణ్య ఫలం మనకు లభిస్తుంది, పరమేశ్వర అనుగ్రహం లభిస్తుంది. కనుక హర హర మహాదేవ శంభో శంకర అంటూ పరమేశ్వర దర్శనం చేద్దాం, కైలాస పరిక్రమ చేద్దాం, శివానుగ్రహాన్ని పొందుదాం. శుభమస్తు.
నమస్కారం. iDream ప్రేక్షకులకి కార్తీక మాసపు శుభాకాంక్షలు. గురుగారు నమస్కారం.
నమస్కారం అబ్బాయి.
గురుగారు, కార్తీక పురాణంలో పురంజరోపాఖ్యానం ఒక కథ చెప్తారు గురుగారు. అది ఇది రెండు కూడా సమానమేనా
అని కాదు. కార్తీక దామోదర స్వామినే నమః. ముందుగా ఆ శ్రీమన్నారాయణకు నమస్కరించి వ్యాస స్మరణ, శ్రీమన్నారాయణ స్మరణ లేకుండా పురాణ కాలక్షేపం చేయకూడదు. సత్కాలక్షేపం ఇది. పురాణములు 18. అందులో భాగవతంలో వచ్చేటటువంటి పురంజనుడు వేరు. ఆ పురంజనోపాఖ్యానం మన జీవితానికి ప్రతీక. నిత్య జీవితంలో కామం మనిషిని ఎలా కబళిస్తుంది, కాలం ఎలా మనిషిని పరీక్షిస్తుంది, అహంకారం ఏ విధంగా అంతం చేస్తుంది అనే మూడు విషయాలను ఆ పురంజనోపాఖ్యానం వివరిస్తుంది.
గురుగారు,
ఈ పురంజనుడు వేరు. కార్తీక వ్రత సంబంధితం కార్తీక పురాణం 20వ అధ్యాయంలో ఉండే కథలో ఉండే పురంజనుడు వేరు. ఈ పురంజనుడు అయోధ్యానగరాన్ని పరిపాలించే చక్రవర్తులలో ఒకడు.
గురుగారు,
ఎవరినైనా ఆశీర్వదించే సమయంలో మాట చెప్తూ ఉంటాం మనం. యోవైతాం బ్రహ్మణో వేద అమృతేనా వృతాం పురీం, ఇదే మంత్రం చెప్తూ ఉంటాం కదా. యహ ఎవరైతే ఉంటారో విధులైన వారు, వేత్తలైన వారు, అలాంటి వారికి భగవంతుడి జ్ఞానం కలుగుతుంది అని. ఈ అనువాకం మొదట మంత్రం ఇది కాదు. అష్టాచక్రానవద్వారా దేవానాం పురయోధ్య తస్యాగం హిరణమయ కోశ స్వర్గో లోకో జ్యోతిషావృత, ఇది ఆరంభం. దేహం 8 చక్రాలతో నవద్వారములతో ఓడింపడానికి భేదం కానటువంటి అభేదమైనటువంటి మనస్సు అయోధ్య.
గురుగారు,
అలాంటి నగరాన్ని చక్రవర్తి ఈ పురంజనుడు. కానీ దుర్మార్గుడు, అహంకారి.
గురుగారు,
ద్రవ్యాన్ని దానం చేసిన దానిని కూడా తిరిగి తీసుకోవడం. ఎవరికైనా ఏదైనా పొరపాటుగానైనా దానంగా ఇస్తే తిరిగి తీసుకుంటే మహాపాపం. ఇచ్చిన వస్తువు మళ్ళీ తీసుకోవద్దు.
గురుగారు,
మహాభారతంలో కూడా ఇలాంటి కథ ఒకటి వస్తుంది. పొరపాటుగా ఇచ్చిన వస్తువును తన వస్తువుగా భ్రమించి ఇచ్చిన గోవులలో ఒక గోవు పొరపాటుగా మళ్ళీ తన గోసంతతిలో వచ్చి చేరితే ఆ గోవును దానమిచ్చిన కర్మకు, బాధకు, దుఃఖానికి, పాపానికి గురి అయి శేనుడు ఒక చక్రవర్తి చాలా ఘోరమైనటువంటి పాపంతో బ్రాహ్మణ శాపానికి గురి అయి దీర్ఘకాలం ఒక జీవిగా బ్రతకవలసి వస్తుంది, ముంగిసగా బతకవలసి వస్తుంది. అది వేరే కథ. ఈ పురంజనుడు దుర్మార్గంతో వ్యవహరిస్తూ ఇతరులకు దానమిచ్చిన దానిని మళ్ళీ తాను స్వీకరిస్తూ అన్నీ నాదే అనుకునే ఆలోచనలు చేశాడు. ఇది చెయ్యకూడదు.
గురుగారు,
కార్తీక పురాణంలో మొదటి 15 అధ్యాయాలు కూడా ఒక క్రమంలో ఉండగా 16వ అధ్యాయం నుంచి వచ్చే కథలు 3 కథలతో మాత్రమే 15 రోజులు పూర్తి అవుతాయి. 3-4 రోజులు ఒకే కథ ఉంటుంది, అధ్యాయాలలో మారుస్తూ మారుస్తూ.
గురుగారు,
ఎందుకని ఇలా ఉంది?
పౌర్ణిమ వరకు ఉండే కథలు రోజుకొక కథ ఉండగా, పౌర్ణిమ అనంతరం 16, 17, 18 అధ్యాయం ధనలోభుడి కథలే.
అవును గురుగారు. గురుగారు.
ఆ తర్వాత కూడా ఇప్పుడు 20, 21, 22, 23 వరకు కూడా ఒకే కథ, అంశాలు మారుతూ 20వ రోజు మాత్రం మనం తెలుసుకోవాల్సింది స్వార్థ బుద్ధితో వ్యవహరించకూడదు, ఇచ్చిన దానాన్ని తిరిగి తీసుకోకూడదు.
గురుగారు. తీసుకోవద్దు
ఈనాటి కాలంలో ఎంతమంది తాతలు తండ్రులు చేసిన దానాన్ని వాళ్ళు ఇచ్చారండి తెలియక అది మాది అని మళ్ళీ కోర్టుకు వెళ్తున్నారు. పాత కాగితాలను తవ్వి తీసి మళ్ళీ మాదే అంటున్నారు. ఎందుకు ఇన్ని వేల వేల కేసులు కోర్టులో పెండింగ్లో ఉన్నాయి? ఎందుకు అంతా నాదే నాకే అని ఆలోచిస్తున్నాడు మనిషి? అమావాస్య ముందు రోజులు కనుక కథలు ప్రతిరోజు వింటే కొత్త తెలుసుకుంటే ఉండేంత చురుకుదనంతో ఉండవు కనుక 2-3 కథలతో మాత్రమే. ఈ కథ అనంతరం అంబరీషుడి కథతో అమావాస్య వరకు వెళ్ళిపోతాం.
గురుగారు.
ఈరోజు తెలుసుకోవలసిన ఈ కథలో అంశం ఏమిటి అంటే, నాదే అని అనుకొనకూడదు. ఇచ్చిన దానానికి సంబంధించిన ఆ అంశం పైన జిజ్ఞాస పెంచుకోకూడదు. ఇది లక్ష్యం, ఇదే లక్షణం. ఈ పురంజనుడు రాజు, దానం చేసే శక్తి కలవాడు.
గురుగారు. గురుగారు.
శక్తి ఉన్నప్పుడు వినియోగించాలి. ఒక రాజుగారు పూర్వం బుద్ధి కలిగింది, అతడి వద్ద ఉన్నది సంపద కనుక ఆ రాజు దానం చేస్తున్నాడు.
గురుగారు.
తెలిసిన ఒక వర్తకుడు దానం చేశాడు. తెలిసిన ఒక రైతు తన పొలంలో పండిన వాటిని దానం ఇచ్చాడు.
గురుగారు.
రైతు మరణించిన అనంతరం రాజుగా పుట్టాడు. రైతు స్థాయికి తనకు వచ్చిన ఆ కొద్ది పంటలోనే దానం ఇచ్చాడు. ఇది దానగుణం. కామో దాత కామ ప్రతిగ్రహీత, ఎక్కువ పుణ్యం. రాజుగా అయ్యాడు. అయినా జ్ఞానం ఉంది కాబట్టి రైతుగా ఉన్నప్పుడు ఏ పదార్థాలు దానం చేశాడో రాజుగా అయ్యాక కూడా అవే దానం చేయడం మొదలెట్టాడు.
గురుగారు.
ఇది తప్పు. మళ్ళీ స్థాయి పెరిగింది కదా, కాబట్టి దానం స్థాయి పెంచాలి. చిన్నప్పుడు పిల్లవాడికి అన్నప్రాసన చేసిన తల్లి కొంచెం అంత అన్నం పెడుతుంది. వాడు పెరిగి పెద్దనయ్యాక కూడా అంతే, అదే గిన్నె, ఉగ్గు గిన్నె, అంతే పాలు, అంతే అన్నం అంటే వాడు ఏం కాను,
గురుగారు.
శరీరం పెరిగినట్లే ఆహారం పెంచుకుంటాడు కదా.
అవును గురుగారు.
ఇప్పటికీ పెరిగి పెద్దవాడయ్యాక కూడా టింకిల్ టింకిల్ లిటిల్ తార్ అంటే వాడికి ఉద్యోగం ఇస్తారా? చిన్నప్పుడే అది ప్రయోజనకరం. అది ఎలాగో స్థాయిని అనుసరించి దానం ఇవ్వాలి.
దానం చెయ్యకపోతే మనకు దుఃఖం తప్పదు. ఈ ఒక్కటే ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది.
గురుగారు.
అలాగే ఇంతవరకు అన్ని కథలు అగస్త్యుడు ఇతరులకు చెబితే ఇప్పుడు అగస్త్యుడికే అత్రి మహర్షి చెప్తున్నాడు.
గురుగారు.
ఇది విశేషం. ఋషులెవరు, ఈ సంప్రదాయాలు ఏమిటి, సప్తర్షులెవరు అనే అంశాలను కూడా కార్తీక పురాణం చదివే సమయంలో మనం తెలుసుకోవాలి. కార్తీక మాసంలో పాటించవలసిన ఒక ప్రత్యేక నియమం అది సప్తర్షి కృచ్ఛ్ర చాంద్రాయణ వ్రతం. సప్తమి మొదలుగా పౌర్ణిమ వరకు, కుదరకపోతే కృష్ణపక్షంలో సప్తమి మొదలుగా అమావాస్య వరకు ఉపవాసం చేయాలి. 8 రోజులు తినకుండా ఉంటే పోతామండి అంటారేమో, అలా కాదు. ఒకరోజు తిని ఒకరోజు తినకుండా ఉండాలి.
గురుగారు.
ఆల్టర్నేటివ్ డే అంటారు. ఈ రోజుల్లో ఉపవాసం గురించి ఓ మాట చెప్తారు అబ్బాయి. టైం డ్యూరేషన్తో ఉపవాసాలు చేయడం, ఫాస్టింగ్ అన్నదాన్ని చెబుతూ 8 hours, 12 hours, 16 hours food gap అని చెప్తున్నారు. ఇవన్నీ కార్తీక పురాణంలోనివే, చూస్తే తెలుస్తుంది, చదివితే తెలుస్తుందండి. మన పురాణాలలోనివే ఈ అంశాలన్నీ. భోజనానికి భోజనానికి, మీల్స్కి మీల్స్కి మధ్య గ్యాప్ ఉండాలి అంటారు.
గురుగారు.
టిఫిన్ అక్కర్లేదు, లంచ్ అక్కర్లేదు, కలిపేసి బ్రంచ్ చేయండి అంటున్నారు. జీర్ణం కాదండి అంటారు. రాత్రి 8 దాటిన తర్వాత కుంభం తింటే ఆ తర్వాత మన ముందే కుంభం పెడతారు, ఇంకా మనం పోతాంగా. 8 దాటితే తినకూడదు ఇందుకే చెప్పారు. ఇవన్నీ ఎక్కడో లేవు, పురాణాల్లో ఉన్నాయి. ఈనాటి కాలంలో మనం ఏమంటారు డైటీషియన్ తెలుసుకున్నాం, లేకపోతే న్యూట్రిషన్ కోర్స్ చేసిన వాళ్ళు తెలుసుకుని BSc nutrition science, home science చదివిన వాళ్ళు వచ్చి చెబితే అబ్బో అవునా ఆశ్చర్యం. అవన్నీ పురాణాల్లో చదివితే, చూస్తే, తింటే తెలుస్తుంది. ఈ 20వ అధ్యాయంలో ప్రత్యేకంగా మనం దాన లక్షణాన్ని పెంచుకోవాలి, స్థాయిని అనుసరించి దానం చెయ్యాలి. ఇది తెలుసుకోవాల్సిన అంశం.
గురుగారు, 20వ అధ్యాయంలో కార్తీక మాసం సంబంధించినటువంటి విశేషాలను చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
కృష్ణార్పణం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.